అనగనగా ఒక గ్రామంలో ఒక చెరువులో ఒక మొసలి ఉండేది. దాని పక్కనే ఒక అడవిలో ఒక జింక కూడా నివసించేది. జింక చాలా తెలివైనది. అయితే మొసలి కూడా చాలా బలమైనది. ఒకరోజు మొసలి జింకను చూసి ఇలా అన్నది, నువ్వు ఎంత తెలివైన దానివైనా నేను నిన్ను తినగలను. అప్పుడు జింక నవ్వింది. ఒకవేళ నీ బలం నా తెలివిని కలుపుకొని పనిచేస్తే మనిద్దరికీ మంచిది. నీకు ఒక సలహా చెబుతాను, నువ్వు నా మాట వింటావా? మొసలి అంగీకరించింది. అప్పుడు జింక ఒక పథకాన్ని చెప్పింది. ఈ చెరువు పక్కన పండ్లతో నిండిన చెట్లు ఉన్నాయి. మనం ఆ పండ్లను తినే పక్షులను బలంగా భయపెట్టగలిగితే అవి పండ్లను పడేసి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఆ పండ్లను తినవచ్చు. అప్పుడు మొసలి, జింక కలిసి ఆ పండ్ల తోటకి వెళ్ళాయి. అక్కడ గట్టిగా అరిచి పక్షులను భయపెట్టాయి. అప్పుడు ఆ పక్షులు భయంతో పండ్లను కింద పడవేసి వెళ్ళిపోయాయి. ఆ పండ్లను మొసలి, జింక ఆనందంగా తిన్నారు. మొసలికి జింక తెలివి మీద నమ్మకం కలిగింది. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, తెలివి మరియు బలం కలిసినప్పుడు మాత్రమే గొప్ప విజయాలు సాధించవచ్చు.